నమస్తే. నేటి నా మంచి మాట: ఎదుట పొగడి వెనుక ఎగతాళి చేయంగా కపటి యగునుగాని కాడు సఖుడు. ఎదుట పొగడి వెనుక ఎగతాళి చేయంగా కపటి యగునుగాని కాడు సఖుడు. కపటి చెలిమి జేయ కలుగురా అపకీర్తి. కపటి చెలిమి జేయ కలుగురా అపకీర్తి, మరువకెప్పుడు నాదు మంచి మాట. మిత్రులారా, మానవ సంబంధాలన్నింటికీ ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది ముఖ్యం. ముఖ్యంగా స్నేహబంధంలో నమ్మకానికి చాలా ప్రాముఖ్యం ఉంది. నిజమైన స్నేహితుడు తన స్నేహితుని యొక్క తప్పులను, బలహీనతలను ఏకాంతంలో చెప్పి సరిదిద్దుతూ 10 మందిలో మిత్రుని మంచిని, గొప్ప గుణాలని పొగుడుతుంటాడు. అలా కాకుండా తన స్నేహితుడు ఎదురుగా ఉన్నప్పుడు పొగుడుతూ అతని పరోక్షంలో నిందిస్తూ గేలి చేస్తూ మాట్లాడేవారు నిజమైన స్నేహితులు కారు. వారి వల్ల ఆ స్నేహం చేసిన వారికి తప్పకుండా అపకీర్తి వస్తుంది. కనుక అటువంటి కపటమిత్రులను కనిపెట్టి దూరంగా ఉంచటం ఎంతైనా శ్రేయస్కరం.